Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు హాజరాతో, జ్ఞానం సముపార్జించుకున్న పిదప కూడా లోకశిక్షణ నిమిత్తం కొందరు పూజాదికాలు అనుష్ఠిస్తూ ఉంటారు. నేను కాళికాలయానికి వెళ్తాను, గదిలోని ఈ చిత్తరువులన్నింటికీ మొక్కుతాను. దీన్ని చూసి మిగిలిన వారు కూడా ఇలాగే చేస్తున్నారు. ఇలా అలవాటు ఏర్పడ్డాక చేయకపోతే మనస్సు అదోలా ఉంటుంది. ఒకరోజు పంచవటిలో నేను ఒక సాధువును చూశాను. అతడు ఒక ఆసనంపై గురువు పాదుకలు ఉంచి ఆసనంలోనే సాలగ్రామాన్ని ఉంచి పూజ చేస్తూ ఉన్నాడు. అతడితో నేను, ఇంత జ్ఞానం సముపార్జించాక పూజలెందుకు అని అడిగాను. అందుకు అతడు, ఎన్నో పనులు చేస్తున్నాను, దానిలో ఒకటిగా దీన్ని చేస్తూ ఉన్నాను. కొన్ని వేళల్లో పువ్వులను ఈ పాదుకకు సమర్పిస్తాను, కొన్ని వేళల్లో ఆ పాదుకకు సమర్పిస్తాను. దేహం ఉన్నంత వరకు కర్మత్యాగం చేయలేం. చెరువు అడుగున బురద ఉన్నంత వరకు బుడగలు లేస్తూనే ఉంటాయి అని బదులు పలికాడు. హాజరాతో, ఏకం గురించి జ్ఞానం ఉన్నప్పుడు అనేకం గురించిన జ్ఞానం కూడా ఉంటుంది. కేవలం శాస్త్ర అధ్యయనంతో ప్రయోజనమేమిటి? శాస్త్రాలలో ఇసుక, చక్కెర కలిసి ఉంటాయి. చక్కెరను మాత్రం తీసుకోవడం కష్టం. కనుకనే శాస్త్రాల మర్మాలను సాధువుల నుంచి, గురువు నుంచి అడిగి తెలుసుకోవాలి. ఆ తరువాత శాస్త్రాలతో పని ఏమిటి? ఒక వ్యక్తి తనకు వచ్చిన జాబును ఎక్కడో పోగొట్టుకున్నాడు. ఆతురతతో దానికోసం ఇక్కడ అక్కడ వెతికాడు. చాలాసేపు వెతికిన తరువాత ఏదో విధంగా అది దొరికింది. అది చదివి చూశాడు. 5 సేర్ల మిఠాయి, ఒక పంచె పంపమని దానిలో వ్రాసి ఉంది. చదివాక జాబును పారవేశాడు. ఆ జాబుతో ఇక పనేమిటి? ఇప్పుడు మిఠాయి పంచె కొని పంపితేనే చాలు.
ముఖర్జీ, బాబురాం మా ప్రభృతులతో. సమాచారాన్నంతా సేకరించి పిదప అందులోకి పూర్తిగా దూకివేయాలి. చెరువులో ఒకచోట బిందె పడిపోయింది అనుకోండి. చోటును ఖచ్చితంగా తెలుసుకున్న పిదప అక్కడ దుమకవలసి ఉంటుంది. శాస్త్ర మర్మాలను గురుముఖత శ్రవణం చేసి సాధన అనుష్ఠానాలు వనరించాలి. సాధన చక్కగా కుదిరినప్పుడే ప్రత్యక్ష దర్శనం కలుగుతుంది. అందులోకి పూర్తిగా దుమికినప్పుడే కదా సాధన సవ్యంగా కుదిరేది. ఊరకనే కూర్చొని శాస్త్రాల్లో పేర్కొన్న వాటిని కేవలం విచారణ చేస్తూ ఉంటే ఏం ప్రయోజనం? వెళ్ళే మార్గం గురించే నిష్ప్రయోజకులు వాదించుకుంటూ ఉంటారు. వీరు మునగనే మునగరు. మునిగినప్పటికీ సొరచేపలు, మొసళ్ళు అంటే కామక్రోధాదుల భయం ఉన్నదే అని అడగవచ్చు. ఒంటికి పసుపు రాచుకొని దుముకు, అప్పుడు అవి నీ సమీపంలోకి రాలేవు. వివేక వైరాగ్యాలే పసుపు. దేవి నన్ను పలు రకాల సాధనలు అనుష్ఠింపచేసింది. మొదట పురాణ మార్గాన్ని అనుసరించి, పిదప తాంత్రిక మార్గాన్ని అనుసరించి, ఆ తరువాత వేద మార్గంగా మొదట పంచవటిలో సాధనలు చేశాను. తులసి తోట వేసి దాని మధ్య కూర్చొని ధ్యానం చేశాను. కొన్ని వేళల్లో మనోవ్యాకులతతో అమ్మా అమ్మా అనో రామ్ రామ్ అనో ప్రార్థించేవాణ్ణి. రామనామం జపించినప్పుడు హనుమంతుని భావనను ఆపాదించుకొని ఒక తోకను కట్టుకున్నాను. పిచ్చి పట్టిన స్థితి. ఆ కాలంలో పట్టువస్త్రం ధరించి పూజించాను. ఆ పూజలో అనిర్వచనీయమైన ఆనందం. తాంత్రిక సాధన బిల్వవృక్షం క్రింద చేశాను. ఆ రోజుల్లో తులసి దళాలు, మునగాకులు నాకు ఒకే విధంగా కానవచ్చేవి. ఆ స్థితిలో నక్కలు తిని వదిలివేసిన ఆహారం తిన్నాను. అది రాత్రంతా పడి ఉంటుంది. పాము లేదా మరో ప్రాణి కూడా నాకి ఉండొచ్చునేమో. ఆ ఎంగిలి తిన్నాను. కుక్క మీద ఎక్కి కూర్చొని పూరి దానికి తినిపించి మిగిలిన దాన్ని నేను తిన్నాను. సర్వం విష్ణుమయం జగత్. నేలపై నిలిచి ఉన్న నీటితోనే ఆచమనం చేసేవాడును. కొన్ని సమయాల్లో చెరువు నీరు పట్టుకొని వచ్చి నేల మీద పోసి పిదప ఆ నీటిని తీసుకొని ఆచమనం చేసేవాడును.
అవిద్య నశింప చేసుకోకుంటే ఏమీ సాధించలేం. అందుచేత ఒక పులి భావనను ఆపాదించుకొని అవిద్యను అట్లే కబళించి వేసేవాడిని. వైదిక మత సాధన సమయంలో సన్యాసం పుచ్చుకున్నాను. అప్పుడు చాందినీ వద్ద పడి ఉండేవాణ్ణి. హృదయతో నేను సన్యాసినైపోయాను, ఇక్కడ ఉండే తింటాను అనేవాణ్ణి. అమ్మా, నాకు దర్శనం కనుక ఇవ్వకపోతే గొంతు కోసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాను. అమ్మా, నేను మూర్ఖుణ్ణి. వేదాలు, పురాణాలు, తంత్రాలు మొదలైన వాటిలోని మర్మాలను నాకు తెలియజేయి అని ఆమెతో మొరపెట్టుకున్నాను. అమ్మ ఇలా పలికింది: వేదాంత సారం బ్రహ్మసత్యం జగన్మిథ్య. ఏ సచ్చిదానంద బ్రహ్మం గురించి వేదాలు పేర్కొంటున్నవో దానిని తంత్రశాస్త్రాలు సచ్చిదానంద శివుడని పేర్కొంటున్నాయి. దానినే పురాణాలు సచ్చిదానంద కృష్ణుడని వక్కాణిస్తున్నవి. గీత అంటూ 10 సార్లు వల్లించితే ఏం వస్తుందో అదే గీత సారం. అది త్యాగి త్యాగి అని వస్తుంది. భగవంతుని అనుభూతి పొందిన పిదప వేద వేదాంతాలు, పురాణాలు, తంత్రాలు అన్నీ కూడా సర్వసామాన్యమైనవిగా కానవస్తాయి. హాజరాతో సమాధి స్థితిలో ఓంకారం ఉచ్చరించలేకపోతున్నాను. అది ఎందుకు? ఆ స్థితి నుంచి ఎంతో క్రిందకు దిగి రాకుండా ఓంకారాన్ని ఉచ్చరించలేను. భగవద్ దర్శనానంతరం శాస్త్రాలు పేర్కొంటున్న స్థితులు అన్నీ నాకు కలిగాయి. పసిబిడ్డ వంటి, ఉన్మాది వంటి, పిశాచం వంటి, జడుని వంటి స్థితులు. శాస్త్రాలు అభివర్ణించే దర్శనాలు కలిగాయి. కొన్ని వేళల్లో జగత్తు యావత్తు నిప్పు కణాలతో నిండి ఉన్నట్లు గాంచేవాణ్ణి. కొన్ని సందర్భాలలో నాలుగు వైపులా పరివ్యాప్తం చెందుతూ మిలమిల మెరిసే పాదరస తటాకాన్ని చూసేవాణ్ణి. మరికొన్ని సమయాల్లో వెండి ద్రావణంలాగా గాంచేవాణ్ణి. మరికొన్ని వేళల్లో అలంకార దీపాలు వెలగటం గాంచేవాడను. ఈ విధంగా నా అనుభవాలు శాస్త్రాలతో సరిపోలి ఉన్నవి. ఇంకా భగవంతుడే జీవ జగత్తులుగా 24 తత్వాలుగా అయి ఉండటం నాకు గోచరమైనది. డాబాను చేరుకున్నాక మెట్లు గుండా దిగటం లాంటిది ఇది. అనులోమం విలోమం. ఆహా, ఏ ఏ స్థితులలో జగజ్జనని నన్ను ఉంచింది. ఒక స్థితి పోయేది, మరొక స్థితి వచ్చేది.
రోకలి మారి మారి పడేటట్లు ఒక ప్రక్క క్రిందకు వస్తే మరో ప్రక్క పైకి వెళ్ళేది. అంతర్ముఖుడను అయ్యేటప్పుడు సమాధి స్థితిలోనూ భగవంతుణ్ణి కాంచేవాణ్ణి. మనస్సు బాహ్య ప్రపంచానికి వచ్చినప్పుడు ఆయన్నే దర్శించేవాణ్ణి. అద్దం ముందు వైపు చూసేటప్పుడు భగవంతుడే, వెనక వైపు చూసేటప్పుడు అదే భగవంతుడే. ముఖర్జీ సోదరులు, బాబురాం మొదలైన భక్తులు ఆశ్చర్యచకితులై వింటూ ఉన్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు మహాత్ములు, మహాపురుషులు లోక శిక్షణ కోసం వారు ఆచరించే విషయాలని ఏ విధంగా లోకం ఆచరిస్తుందో చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా శాస్త్రాల్లో ఉన్న మర్మాన్ని తెలుసుకోవాలని, ఈ శాస్త్రాల్లోని మర్మాలను తెలుసుకోవాలంటే అది సాధువుల నుంచి, గురువు నుంచి అడిగి తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. తరువాత రామకృష్ణుల వారు చేసిన వివిధ సాధనల గురించి కూడా చక్కగా చెప్పడం జరిగింది. ఆ సాధనల్లో ముఖ్యంగా పురాణ మార్గాన్ని అనుసరించి తాంత్రిక మార్గం, వేద మార్గం ఇవన్నీ కూడా అనుసరించి వివిధ సాధనలు చేయడం అన్నది రామకృష్ణుల వారు చక్కగా వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.